హాయ్, హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరు బాగున్నారు నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను మీ శ్రీజ. నేను ఎక్కడికి వెళ్తున్నానంటే హైదరాబాద్ వెళ్తున్నాను అనమాట. సో ఇలా వీడియో అయితే నిజంగా చాలా లేట్ అయ్యింది. నాకు హైదరాబాద్ నుంచి రాగానే బాగా ఫీవర్, హెడేక్, జలుబు, కోల్డ్ అన్నీ ఒకేసారి వచ్చేసింది. సో ఏం చేద్దాం చెప్పండి, వాయిస్ బాగాలేనప్పుడు నార్మల్గానే నా వాయిస్ అంత బాగుండదు, మళ్ళీ కోల్డ్తో చెప్తే ఇంకేమైనా బాగుంటుందా? అస్సలు బాగుండదు కదా. అందుకని కొంచెం గ్యాప్ తీసుకొని మరీ మీకోసం ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. అందరూ అడుగుతున్నారు ఏమి ఇంకా పోస్ట్ చేయలేదు అని. సో అమ్మకి, పిల్లలకి, మా వారికి అందరికీ బాయ్ చెప్పి నేనైతే బస్ అయితే ఎక్కేసాను. నేను మా తమ్ముడు హైదరాబాద్ వెళ్తున్నాం అనమాట. హైదరాబాద్ ఎందుకు అంటే చాలామంది అడుగుతున్నారు ఇన్స్టా వీడియో చూసి ఏంటి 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 అని. సో నాకైతే ఇన్స్టాగ్రామ్లో నేను సతీష్ అడ్డాల గారికి మెసేజ్ చేశా. చాలా లేడీస్కి పోటీగా చేస్తున్నారు, గ్రేట్ జాబ్ సార్ అని పోస్ట్ చేశానో లేదో. సో నాకు ఎలా వెళ్ళిందో తెలీదు. సో నీకు ఇంట్రెస్ట్ అయ్యాడా అని అడిగారు. హా అన్న. సో నాది క్రియేట్ చేసేసారనమాట. నేను అసలుకి ఫోన్ నెంబర్ కూడా ఇవ్వలేదు. సో ఇన్స్టా ఐడి ద్వారా నాకు ఒక అకౌంట్ గ్రూప్లో క్రియేట్ చేసి మీరు సెలెక్ట్ అయ్యారు, ఓకే హైదరాబాద్ ఇంట్రెస్ట్ ఉందా అంటే ఉంది అని చెప్పాను. సో అందులో ఫైనల్గా నేనైతే సెలెక్ట్ అయ్యాను, సెలెక్ట్ అవ్వడం జరిగింది. సో ఈ విధంగా హైదరాబాద్ అయితే వచ్చాను. నాకైతే హైదరాబాద్ రావడం ఫస్ట్ టైం, నాకు అసలు ఏమీ తెలీదు. సో అక్కడ మా స్వాతి సిస్టర్ ఉంది కాబట్టి సరిపోయింది. సో ఇది మిస్ కేటగిరీ, నేను వచ్చి మిస్సెస్ కేటగిరీకి వెళ్ళాను అనమాట. సో వీళ్ళందరిని చూసి నేనైతే ఫస్ట్ భయపడ్డాను, అంటే ఏంటి ఇలా ఉంటుందా ఫ్యాషన్ షో అని. సో నాకైతే ఏం లేదు, అస్సలు అవగాహన లేదు. నార్మల్ నడవమన్నారు, ట్రైనింగ్ కూడా ఇవ్వలేదు. నేనైతే నార్మల్గానే నడిచి చూపించాను. సో అక్కడ మా అక్కునింది కాబట్టి నిజంగా ఒక రకంగా నాకు మంచిదనే చెప్పాలి, స్వాతి అక్క అక్కడ ఉండడం కాబట్టి. నాకు ఏం తెలీదు. సో అలాగే తమ్ముడిని తీసుకెళ్ళాను. సో ర్యాపిడో, నిజంగా ర్యాపిడోకే చాలా ఖర్చు అయిపోయింది. మేము అక్కడికి వెళ్ళడం ఏమో కానీ ఖర్చు మాత్రం బాగా చేసుకుని వచ్చాము. సో ఆ విధంగా అక్కతో షాపింగ్ కూడా వెళ్ళాము. ఉండింది 2 డేస్, అంటే బస్సులో ఒక నైట్ దిగాము, మార్నింగ్ ట్రైనింగ్కి వెళ్ళాను. మళ్ళీ పక్క రోజుకి ఈవెంట్ స్టార్ట్ చేశారు. ఆ రోజు నైటే షాపింగ్కి వెళ్ళాము. చూడండి హైదరాబాద్ ఎంత బాగుందో కదా, కలర్ఫుల్గా. కానీ నిజం చెప్తున్నా, అక్కడ వాళ్ళు ఎలా ఉంటున్నారో నాకైతే తెలియదు, కానీ నేనైతే అస్సలు ఉండలేకపోయాను. ఒక పక్క మెట్రో శబ్దం, ఇట్లా ట్రాఫిక్, ర్యాపిడోకే ఖర్చు చాలా అవుతుంది. అమ్మో బాబోయ్, ఎట్లుంటున్నారో నిజంగా సిటీస్లో. నాకైతే తలనొప్పి వచ్చేసింది. అసలు ఆ రోజు షాపింగ్కి వెళ్ళి మాల్కి వెళ్ళాము. అక్కడికి
తీసుకెళ్ళిందనమాట షాపింగ్ వెళ్దాము అని, నేను, మా తమ్ముడు, అక్క. సో అక్కడికి ట్రైనింగ్ పూర్తి అవ్వగానే వెళ్ళి షాపింగ్కి వెళ్ళాము. అక్క నాకు లెన్స్ కావాలి రేపు, అంటే పక్క రోజుకి ప్రోగ్రామ్ ఉంది కదా, సో అందుకని లెన్స్ కావాలి అక్క అంటే ఎక్కడ తిరిగినా కూడా లెన్స్ దొరకలేదు. సరే మాల్లో ఖచ్చితంగా ఉంటుందని చెప్పింది. మాల్లో ఉండదక్క అని మరీ మరీ చెప్పాను. సో అక్కడైతే నిజంగా దొరకలేదు. సో ఈ విధంగా మొత్తం తిరిగాము. నిజంగా మా ఇంట్లో కూడా అంత నిద్ర రాదు. అక్కడికి వెళ్ళంగానే, అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళంగానే ఎలా నిద్ర పట్టేసిందో నాకైతే అస్సలు తెలియదు. అలా టైర్డ్ అయిపోయాను, మంచిగా నిద్రపోయాను. సో చూస్తున్నారు కదా ఎలా ఉందో హైదరాబాద్. కనీసం మా పిల్లలు కూడా చూడలేదు ఈ వీడియోస్ అన్నీ. సో ఇప్పుడు పోస్ట్ చేస్తే చూస్తారు, వాళ్ళకి తెలియదు, అసలుకి తీసినట్టు కూడా తెలియదు. సో మా బాబు 10th ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నాడు. అలాగే మా పాప 7th అనమాట. సో వాళ్ళు కొంచెం బిజీగా ఉన్నారనమాట చదువుల్లో. నేనైతే ఈ విధంగా అయితే వెళ్ళి వచ్చాను. వెళ్ళేది తెలుసు, అన్నీ తెలుసు, కానీ ఈ వీడియో అయితే చూపించలేదు. ఫోన్ కూడా కనీసం తాగడం లేదు. పిల్లలు కొంచెం స్టడీ పరంగా అయితే బిజీగా ఉన్నారు. సో ఈ విధంగా అయితే ఈవెంట్ దగ్గరికి వచ్చేసాం. ఇది పక్క రోజు, నెక్స్ట్ డే. సో చూస్తున్నారు కదా, అందరూ మేకప్ వేసుకుంటున్నారు, గ్రూమింగ్. అసలు నేను తప్పు చేశాను, ఒక మేకప్ ఆర్టిస్ట్ అయ్యింది అంటే మేకప్ తీసుకెళ్ళడం బద్ధకం అయ్యి, అంటే లగేజా ఇక్కడ నుంచి ఏం తీసుకెళ్తాంలే అనిపించింది. సెల్ఫ్ మేకప్ వేసుకున్నాను. నిజంగా అస్సలకి మేకప్ ఆర్టిస్టులు అందరూ ఏమో తెలియదు కానీ నా అంతగా ఏం అనిపించలేదు నాకు మేకప్ వేసేవాళ్ళంటే. నేను మేకప్ ఆర్టిస్ట్నే, సో వాళ్ళని ఇన్సల్ట్ చేసి మాట్లాడడం లేదు. సో ఇంకొంచెం బెటర్ దాన్ని నేర్చుకుంటే బాగుంటుంది అనిపించింది నాకైతే. సెల్ఫ్ మేకప్స్ నేను వేసుకున్నా బాగుండేదేమో అన్నట్టు అనిపించింది. సో ఈ అమ్మాయి ఫస్ట్ అమ్మాయి మిస్ కేటగిరీలో చూడండి ఎలా బాగా నడుస్తున్నారు. సో ఆ అమ్మాయి అయితే నాకు అక్కడ మంచిగా పరిచయం అయిపోయింది. మంచిగా కొంతమంది పరిచయాలు అయ్యారు. అంతా ఇన్స్టానే, ఫోన్ నెంబర్లు కాదులేండి, అంతా ఇన్స్టా అన్నమాట. సో కొంతమంది అయితే మిస్ కేటగిరీలో పరిచయం అయ్యారు వీళ్ళందరూ. సో నడిచి రాగానే అక్క నువ్వు బాగా నడిచావు, అక్క నువ్వు బాగా నడిచావు అని చాలా మంచిగా రెస్పాండ్ అయితే అయ్యింది. సో ఇలాంటి షో పెట్టడం మంచిదే, కానీ
మంచిగా జెన్యున్గా జడ్జ్మెంట్ వాళ్ళు జెన్యున్గా ఇస్తే బాగున్ను అని నా మనసుకు అనిపించింది. ఇది ఒకరిని హర్ట్ చేయడం గురించి అయితే కాదు. సో నాకు అనిపించింది నేను చెప్తున్నా. ఇదే నా ఫస్ట్, ఇదే నా లాస్ట్, ఇంకైతే నేను వెళ్ళను ఈ మోడలింగ్ రంగంలోకి అయితే నేను వెళ్ళను అన్నట్టు అనిపించింది నాకైతే.
సో ఈ విధంగా మోడలింగ్ చేయాలి అని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం సో ఇలాంటి అవకాశం వచ్చినప్పుడు వెళ్ళండి. కానీ మిస్ కేటగిరీలోనే వెళ్ళండి. మిస్సెస్ అయితే అసలు అవసరం లేదు. మిస్ కేటగిరీలో వెళ్తే బాగుంటుంది అని నా ఫీలింగ్, నాకు అనిపించింది, నేను చెప్పాను. సో మిగతా మీ ఇష్టం. సో మా తమ్ముడు వీళ్ళందరిని తీశాడు. సో మీ ఆనందం కోసం వీళ్ళందరినీ ప్రజెంటేషన్ మీకు చూపిస్తున్నారు. సో మీరు కూడా చూస్తారని, ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నా. దీన్ని కొంచెం మ్యూజిక్ యాడ్ చేద్దామా, ఓకేనా? సో ఈ విధంగా మా పిల్లలు కూడా మీతో పాటే మా పిల్లలు మా వారు అందరూ చూస్తారు, ఓకేనా? మర్చిపోయా, మ్యూజిక్ అంటే మళ్ళీ కాపీరైట్ క్లెయిమ్ ఎక్కడ పడిపోతుందో, మళ్ళీ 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 బ్యాక్ వెళ్ళలేం కదా. ఇప్పుడిప్పుడే కొంచెం ఛానల్ అనేది మూవింగ్లో ఉంది, మళ్ళీ బ్యాక్ వెళ్ళాలని అనుకోవట్లేదు. సో ఈ విధంగా అయితే సో కొంతమంది లేడీస్ ఈ విధంగా అయితే ప్రజెంటేషన్ ఇచ్చారు. వాళ్ళకి బాడీకాన్ డ్రెస్, అది హైదరాబాద్ కదా, సో కొంచెం అలాగే ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే హైదరాబాద్లోనే కాదు నెల్లూరులో కూడా ఈ విధంగా చేస్తారు. కానీ నెల్లూరులో మాత్రం మొత్తం గ్యామ్లింగే అనుకోవాలి. ఎందుకంటే నేను వెళ్ళాను కాబట్టి నేను చెప్తున్నాను, నేనైతే దగ్గరుండి చూశాను నెల్లూరులో అయితే. సో మనం ఆడియన్స్కి కొంతమంది నచ్చుతాం, కొంతమంది నచ్చరు. అంటే నచ్చరు అని కాదు, అందరూ చేసిన వాళ్ళందరూ విన్నరే కాదని నేను చెప్పను. కానీ నెల్లూరులో చేసినప్పుడు మాత్రం కొంతమంది అంటే మనం అనుకుంటాం కదా నడక, స్టైలు, హెయిర్ స్టైలు. సో ఈ ఒక మోడలింగ్ రంగంలో చేయాలంటే అన్నీ చూడాలి, చూసి జడ్జ్మెంట్ ఇవ్వాలి. ఇక నేను చూశాను కాబట్టి 2-3 సార్లు వెళ్ళున్నాను నెల్లూరులో పెట్టినప్పుడు. సో నాకు అంతగా అనిపించలేదు. సో ఇక్కడ కూడా అలాగే మంచిగా డ్రెస్సెస్ కూడా వేస్తారు. సో మీరు చూడలేదు కాబట్టి మీకు తెలీదు, నేను చూశాను కాబట్టి నేను చెప్తున్నాను. సో ఈ విధంగా అయితే నేను చేశాను. దీనికోసం కొంచెం ఖర్చు అయితే పెట్టుకున్నాను, ఏం చేద్దాం. ముందుగా నేను విన్ అవ్వని, విన్ అవ్వకపోని, సో ఇందులో ఎవరు గెలిచారో మీరు కూడా చెప్పండి, గెస్ట్ చేసి ఎవరు విన్ అయ్యారో, ప్రైడ్ ఆఫ్ హైదరాబాద్ ఎవరు అయ్యారో. మిస్లో కాదు మిస్సెస్లో. సో వీళ్ళందరూ మిస్సెస్ అనమాట. నేను వచ్చాను కదా, వాళ్ళందరూ మిస్సెస్. ముందుగా thanks చెప్పాల్సింది ఎవరికో కాదు, నేను విన్ అయినా విన్ అవ్వకపోయినా
నా కోసం నేను అడగంగానే పంపించారు. హార్ట్ఫుల్గా మా వారికి నిజంగా thanks చెప్పాలనుకుంటున్నా. సో నేను అడగంగానే నా ఇష్టం కాదనకుండా పంపించారు. చిన్నప్పుడు టీవీ చూస్తుంటే చిన్న టీవీ ఒకటి వచ్చేది ఫ్యాషన్ షో లాగా. అప్పుడు నేను మా అమ్మని అడిగాను, మా నాకు దాంట్లో వెళ్ళాలని ఉంది అని. సో అప్పుడు ఉన్నిందనమాట నాకు ఈ కోరిక. తర్వాత బాయ్స్ కూడా చేశారు, అంటే సపరేట్ సపరేట్ కేటగిరీ. అప్పుడు అడిగాను అనమాట. అప్పుడు అడిగితే అమ్మ వద్దనింది. మా నాన్న కూడా అడిగాను, ఇది ఎక్కడ ఏంటి అని నాకు తెలియదు అది ఇది అన్నారు. సో నాకు తెలిసి నేను వెళ్ళాను. అప్పుడు పుట్టింది నాకు ఈ కోరిక అనేది. కానీ అసలు అప్పటి నుంచి ఎప్పుడు వెళ్ళాలి ఇలాంటివి తెలిసిందే లేదు. కానీ నిజంగా ఆ సార్కి, సతీష్ అడాల గారికి thanks అనే చెప్పాలి. అడగంగానే యాక్సెప్ట్ చేసి నన్ను గ్రూప్లో జాయిన్ చేసి నన్ను ఈ విధంగా మిసెస్ కేటగిరీలో తీసుకున్నారు.
నెంబర్ 2.
I'm so happy.
నిజంగానే స్మైల్ ఎంత అందంగా ఉందండి.
నేను సక్సెస్ అవని అవ్వకపోని, గెలవని గెలవకపోని ఇక్కడ దాకా వెళ్ళడమే, అందులో హైదరాబాద్ వెళ్ళడం నా అదృష్టం అని అనుకుంటున్నా.
వెరీ నైస్. ఒకసారి give a big round of applause.
సో మా ముందుగా నిజంగా మా వారికి చాలా thanks.
Next పర్సనాలిటీలో మోడల్ వచ్చేసి నెంబర్ 10, 1010.
రుణపడిపోయాను. అడగంగానే నా కోసం ఖర్చు పెట్టి మరీ పంపించారు. సో నేను మళ్ళీ వాయిస్ కూడా క్లిప్ పెట్టాను, వినండి. సో నాకు ఏం ఇచ్చారో అవార్డు అనేది, ఓకేనా, ఏ కేటగిరీలో వచ్చింది అనేది 2 కేటగిరీలో ఇచ్చారు నాకైతే. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎవరికి thanks అంటే మా వారికి చాలా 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 thanks. అలాగే నన్ను తీసుకెళ్లారు మా తమ్ముడు, వాడికి thanks. నిజంగా మా వారికి అయితే నిజంగా thanks. ఎన్ని thanks చెప్పినా సరిపోదు, నా దేవుడనే చెప్పుకోవాలి. అడగంగానే పంపించాడు. సో పంపించాడు, మీ తమ్ముడిని తీసుకెళ్ళు, సో అక్కడ ఏమేమి కావాలో అన్నీ చూసుకో అన్నట్టు చెప్పారు. I'm so happy. ఎందుకంటే అప్పట్లో తెలీదు మా అమ్మ వాళ్ళకి మా నాన్న వాళ్ళకి ఇదొకటి ఉందని. నిజంగా I'm so happy. చాలు ఈ జన్మకి ఇది చాలు అని అనుకుంటున్నా. I'm so happy. ఇంతకు మించి నాకు ఇంకేం వద్దు. నేను యూట్యూబ్లో సక్సెస్ కావని, ఇన్స్టాలో సక్సెస్ అవని, ఒకవేళ ఇందులో సక్సెస్ అవ్వకపోని ఇంతవరకు చాలు అని నా అంతే. ఇంకంతకు మించి నా మాటలో నేనేం చెప్పలేను. I'm so happy. Thank you, thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇదనమాట. చూస్తున్నారు కదా మిసెస్ కేటగిరీ. సో ఎవరు బాగా నడిచారో మీరే చెప్పండి, కింద మీరే కామెంట్ చేయండి, ఓకేనా? ఎవరు విన్ అయ్యారో కూడా మీరే చెప్పండి, ఓకేనా? Thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను వీడియో పెడుతున్నాను, ఓకేనా? వీడియో అంటే నాకు ఏ కేటగిరీలో ఇచ్చారు అనేది వీడియో కూడా వాళ్ళ ఓన్ వాయిస్తోనే పెడుతున్నాను, నా ఓన్ వాయిస్ కాదు, వాళ్ళ ఓన్ వాయిస్తోనే. సో మీరు ఎవరు అనుకుంటున్నారో కింద కలర్ అంటే ఏ డ్రెస్ కోడ్ అనుకుంటున్నారో, ఫస్ట్ విన్నర్ రన్నర్ ఎవరు వచ్చారో అనేది మీరే చెప్పాలి, ఓకే? ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి.
మిసెస్ కేటగిరీలో నెంబర్ 2.
Are you ready, number 2? Congratulations. Next walk. Stay there. Mrs కేటగిరీలో best outfit number 5. Congratulations అండి. Sorry, number 2. Next number 2. నిజంగానే స్మైల్ ఎంత అందంగా ఉందండి. Very nice. ఒకసారి give a big round of applause. Next పర్సనాలిటీలో మోడల్ వచ్చేసి నెంబర్ 10, 1010.
నాకైతే వాక్కి స్మైల్కి అవార్డు ఇచ్చారు. I'm so happy. So winner అవ్వడం అవసరం లేదు, రన్నర్ అవ్వడం అవసరం లేదు, అలాగే అందం ఏం అవసరం లేదు, మంచి మనసు గుణం ఉంటే చాలు. సో I'm so happy ఇక్కడ దాకా వెళ్ళినందుకు I'm so happy నిజంగా. సో ఈ విధంగా హోటల్కి వెళ్ళాం, తినేసి ఆ రోజు నైటే అప్పటికప్పుడే అయిపోయింది. వెంటనే డ్రెస్ చేంజ్, బస్ ఎక్కేసి ఇంటికైతే వచ్చేసాం. ఎలా ఉంది ఈ ట్రిప్, ఎలా ఉందో కింద కామెంట్లో కామెంట్ చేయండి. Thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మీ సపోర్ట్ నాకు కావాలి.